మిగతా వాళ్ళకు కూడా. అందరికీ నమస్కారం అండి. నా పేరు గంజిమాల దేవి. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యురాలిగా ఈరోజు రేపు మన ప్రకాశం జిల్లాలో పర్యటన చేయడానికి రావడం జరిగింది. మార్నింగ్ నుంచి కూడా ఒంగోలు నుంచి స్టార్ట్ అయ్యి పొదిలి మండలం, తర్లపాడు మండలాలు గుర్తులేదు నాకు. యాక్చువల్గా అన్ని విజిట్స్ చేసుకుంటా వస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ టైంలో మార్కాపురంలో ఉండడం జరిగింది. వివిధ అంగన్వాడీస్ చూసాము, అలాగే అబ్బి షాపులు చూసాము, అలాగే కొన్ని స్కూల్స్లో రాగి జావ ఎట్లా ఉందని చెక్ చేసాము, కొన్ని స్కూల్స్లో మిడ్ డే మీల్ చెక్ చేసాము, అట్లనే రెసిడెన్షియల్ హాస్టల్స్ చూసాము మధ్యాహ్నం. ఇప్పుడు కూడా మేము మరలా ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టల్కి రావడం జరిగింది మార్కాపురంలో. మన ఆహార కమిషన్లో భాగంగా మేము చేసే బాధ్యతలు, మా యొక్క విధులు ఏంటంటే, ఏదైతే ఈ 5 లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఉన్నారో వీళ్ళందరితో కలిసి ఆ జిల్లాల్లో పర్యటన చేస్తాము. ఆహార చట్టం 2013 ప్రకారం ఏదైతే ఇంప్లిమెంటేషన్లో లోపాలు ఉన్నాయా, ఏమైనా మిస్యూజ్ జరుగుతున్నాయా మేము చెక్ చేయడం జరుగుతుంది. ఈవెన్ నాణ్యత ప్రమాణాలను కూడా పాటించకపోతే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మెనూ డీవియేషన్ ఏదైనా అవుతుంటే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి వెల్ఫేర్ అనేది ప్రతి పిల్లవాడికి అందవలసిన ధర్మం, హక్కు వాళ్ళది కాబట్టి వాళ్ళు ఆ యొక్క హక్కుకి అధికారులు కాబట్టి వాళ్ళకి అది అందేలాగా చేయడమే మా ప్రయత్నం. ఇంకా చాలా చోట్ల ఏమవుతుందంటే, రాగిజా విషయంలో ఎగ్జాంపుల్ తీసుకుంటే కొంతమంది పిల్లలు తాగట్లేదని తక్కువ క్వాంటిటీ వండుతున్నారు. ఆ క్వాంటిటీ కూడా తగ్గకుండా ప్రతి ఒక్క పిల్లవాడు రాగిజావ తీసుకునేలాగా మోటివేట్ చేయమని సార్లకు చెప్పడం జరుగుతుంది. అలాగే మిడ్ డే మీల్ ఎవరు లంచ్ బాక్స్ ఇంటి నుంచి తెచ్చుకోకుండా అందరూ స్కూల్లోనే తినాలని మోటివేట్ చేయడానికి తిరుగుతూ ఉంటాం. ఈ క్రమంలో భాగంగా స్కూల్లో, హాస్టల్స్లో, అంగన్వాడీలో ఇంకా చాలా చోట్ల గంజి వంచుతున్నారు. గంజి వంచకూడదు. మనం ఇచ్చే ఫోర్టిఫైడ్ రైస్ ఎంతో విలువైనవి, అది ఆరోగ్యానికి ఎన్నో రకాల పోషకాలను అందిస్తాయి. కాబట్టి గంజి వంచడం అనే దానిని మీరు మానుకోండి అని అందరికీ చెప్తా వెళ్తూ ఉన్నాము. ఈ ఈ ఈ క్రమంలో భాగంగా హాస్టల్స్లో ఈరోజు ఈ మార్కాపురం మరి ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో పిల్లలు చెప్పిన దాన్ని బట్టి కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంది. మరి ఆ వార్డెన్ మీద యాక్షన్ తీసుకోమని డీడీ గారికి రిఫర్ చేయడం జరిగింది. ఆమె పిల్లలకి ఏ రోజు ఇవ్వవలసింది ఆ రోజు ఏది పెట్టలేదు. మెనూ డీవియేషన్ 100% జరుగుతూ ఉంది. ఎగ్ ఇవ్వాలి, పాలు ఇవ్వాలి, పెరుగు ఇవ్వాలి, ఫ్రూట్ ఇవ్వాలి, ఏది ఇవ్వట్లేదు. మరి మెనూలో ఏ డైట్ ఉందో ఆ డైట్ అయితే ఆమె క్రమం తప్పకుండా చేయట్లేదు. ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇవ్వాలి, ఏ రోజున స్నాక్స్ ఇవ్వట్లేదు, ఎప్పుడో ఒకసారి గుగ్గిళ్ళు ఇస్తుంది. అలా ఆవిడ అంత ధైర్యంగా, ఇంత సోషల్ మీడియా ఉండి, ఇంత ప్రజల్లో అవేర్నెస్ ఉన్న టైంలో కూడా అంత ధైర్యంగా చేయడం నాకైతే నచ్చలేదు. నేను కూడా మా ఫుడ్ కమిషన్ తరపున సుమోటోగా తీసుకుని ఆమె మీద యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. తర్వాత వెల్ఫేర్ హాస్టల్స్కి ఇంకా వెళ్ళబోతున్నాం మేము. అలాగే పీడిఎస్ రైస్ ఇస్తున్నాం ఎఫ్బి షాపుల నుంచి. ఆ పీడిఎస్ రైస్ కూడా ఇస్తున్న డీలర్కి వాళ్ళకి ఈ గంజి వంచకూడదనే విషయం తెలియాలి, వాళ్ళు చెప్పాలని మాట్లాడుతున్నాం. వాళ్ళ రసీదులు కంపల్సరీగా ఇవ్వాలని మాట్లాడుతున్నాం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఆ రేషన్ బియ్యం అందాలి. ఏమైనా మిస్యూజులు జరుగుతున్నాయా, రేషన్ బియ్యాన్ని ఏమైనా మనకి తక్కువ ఏమన్నా ఇస్తున్నారా, కాటాల్లో తక్కువ చేస్తున్నారా, ఇవన్నీ కూడా మేము చెక్ చేయడం జరిగింది. ఒంగోలులో ప్రజెంట్ మార్నింగ్ నుంచి అయితే నాకంతా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ హాస్టల్ తప్ప మిగతా అన్ని విజిట్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. మార్నింగ్ నుంచి నాతో సహకరిస్తున్న మా 5 లైన్ డిపార్ట్మెంట్స్ అధికారులందరికీ, మా సివిల్ సప్లై డిఎస్ఓ గారికి, డిఎం గారికి, అలాగే education department DEO, deputy DEO, MEO గారికి, అలాగే డీసీఓ మేడమ్స్కి, అలాగే మా హాస్టల్కి సంబంధించి మరి బీసీ వెల్ఫేర్ డీడీ గారికి, సోషల్ వెల్ఫేర్ డీడీ గారికి, ట్రైబల్ వెల్ఫేర్ డీడీ గారికి, అలాగే రెసిడెన్షియల్ హాస్టల్కి సంబంధించిన డీడీలకు, డీసీ మేడంలకు అందరికీ కూడా, అట్లనే ఐసిడిఎస్కి సంబంధించిన పీడీ గారు, సిడిపిఓలు, సూపర్వైజర్లు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారికి, మా లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ వారికి, వాళ్ళ టీం అంతటికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకెవరినైనా మర్చిపోతే మన్నించండి. మొదటి నుంచి మార్నింగ్ నుంచి నాతో సహకరిస్తున్న ప్రతి అధికారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ విషయమైనా క్షమిస్తాం కానీ మెనూ డీవియేట్ అయ్యేది మేము క్షమించమని ఖచ్చితంగా ఫుడ్ కమిషన్ తరపున తెలియజేస్తూ మేము మా టీము విస్తృతంగా రాష్ట్రమంతా ఈ విషయం మీదే మేము పర్యటన చేస్తూ ఉన్నాము. ఈ పర్యటనలో భాగంగానే ఈరోజు రేపు ప్రకాశం జిల్లాలో మా విజిట్స్ ఉన్నాయి. Thank you. లేదండి, మార్నింగ్ నుంచి మా మ్యాక్సిమం సడన్ విజిట్సే ఉన్నాయి. అంటే కొన్ని వాళ్ళు సెలెక్టెడ్ చేశారు, కానీ ఆన్ the way మేము చాలా హాస్టల్స్కి, చాలా స్కూల్స్కి సడన్గానే వెళ్ళిపోయాము. నాకు చాలా హ్యాపీ అనిపించింది. రాగి జావ ఇక్కడ బాగా తాగుతున్నారు, చాలా చక్కగా చేశారు. మిడ్ డే మీల్ కూడా చాలా చక్కగా చేశారు. హాస్టల్ ఫుడ్ కూడా చాలా బాగుంది. నాకేమి అంత చిన్న చిన్న లోపాలు ఉన్నాయి రికార్డు మెయింటెనెన్స్ విషయంలో, లేకపోతే పిల్లల్ని మోటివేట్ చేసే విషయంలో చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, వాళ్ళకి చెప్పడం జరిగింది. మేజర్ ఇష్యూ అనేది నేను ఇప్పుడు మాత్రమే ఇక్కడ మాత్రమే చూశాను. మేము అదేనండి, డైరెక్ట్గా నేను యాక్షన్ తీసుకోవడానికి నాకు అధికారం ఉంటే నేను ఇప్పుడే ఇక్కడే యాక్షన్ తీసుకుందును, కానీ నాకు అధికారం లేదు కాబట్టి నేను సోకాజిమ్మన్ డీడీ గారికి, అలాగే తనని టెర్మినల్ పూర్తిగా తనని విధుల నుంచి బహిష్కరించేలాగా వీళ్ళ యొక్క కమిషనర్ గారికి తెలియచేయమని అయితే చెప్పాను డీడీ గారికి. అట్లా మా ఫుడ్ కమిషన్ నుంచి మేము కూడా సుమోటోగా ఈ కేసు తీసుకొని ఆమె మీద తగిన యాక్షన్ తీసుకుంటాం. ఇక్కడ వంట చేసే ఏజెన్సీని కూడా పూర్తిగా రద్దు చేసి వేరే కొత్త వాళ్ళని అపాయింట్ చేయమని తెలియజేయడం జరిగింది. ఏజెన్సీ నుంచి ప్రొవిజన్స్ ఉండవండి వీళ్ళకి, జీసీసీ నుంచే, గవర్నమెంట్ నుంచే వస్తాయి. కూరగాయలు, కోడిగుడ్లు ప్రైవేట్ వాళ్ళు ఇస్తారు. ఆ గుడ్ల సప్లయర్ కూడా రోజు ఈవినింగ్ ఇస్తాడండి, రోజు ఇస్తాడండి అని చెప్పి ఆవిడ చెప్తున్నారు వార్డెన్ గారు. కానీ రోజు ఇవ్వకూడదండి, అది వారానికి ఒకసారి తెచ్చి ఇక్కడ పెట్టేయాలి. ప్రతిరోజు పిల్లలకి గుడ్లు ఇవ్వాలి. ఆవిడ ఇచ్చేదే వారానికి 2 టైమ్స్ కాబట్టి అతను వచ్చినా రాకపోయినా ఈవిడ అడగట్లేదు. మరి అతనికి ఈవిడకి ఏమన్నా ఇదేమైనా ఉందేమో మనం మాట్లాడకూడదు, కానీ ఏమైతే ప్రాపర్గా ఎగ్స్ అనేది పిల్లలకి ఇవ్వట్లేదు. టోటల్గా మెనూ డీవియేషన్ అవుతుంది.